Very good morning. Jaganmohan Reddy garu ఈ వరద సహాయక చర్యల మీద ఒక పెద్ద ట్వీట్ చేశాడు. ఇందులో చెప్పుకోవాల్సిన ఒక మంచి విషయం ఏంటంటే, గతంలోలాగా మరీ చిల్లరగా కాకుండా ఇది కొంచెం లాంగ్ ట్వీట్ అయినా కూడా అందులో విషయం ఉంది. ఒక ప్రతిపక్షంగా, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా వ్యవహరించడాన్ని ఖచ్చితంగా ఎవరైనా ఆహ్వానించాలి. ఇందులో ఏం చెప్పారు, ఏమిటి, దానికి టీడీపీ వాళ్ళు ఏ రకమైన రెస్పాన్స్ ఇచ్చారు, పాయింట్ బై పాయింట్ ఈ రెండు చూద్దాము. అందులోకి వెళ్లే ముందుగా ఒక పాయింట్ ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక మాట అన్నారు, తమరు ఈ ట్వీట్ బెంగళూరులో ఉండి చేశారా, లండన్లో ఉండి వేశారా అని చెప్పి. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు జూమ్లో నుంచి అయితే చేయలేదు అన్నారు. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చి, మరి వారు చెప్పినట్టే ఇంత పెద్ద ఎత్తున జనం ఇబ్బందులు పడుతుంటే, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత భారీగా వైఫల్యం చెందితే ఆయన మరి అక్కడ ఉండాలి కదా. హెడ్ క్వార్టర్స్లో ఉండి రాష్ట్రానికి వీటిని మానిటర్ చేయటం, పర్యవేక్షించటం, తనకు తోచిన సలహాలు ఇవ్వడం, తాను చేయదలుచుకున్న విమర్శలు చేయడం, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అయితే ఆయన మొన్నటి వరకు బెంగళూరులో ఉండి, ఆ తర్వాత వరద వచ్చే సమయానికి విజయవాడ వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ దీని మీద కొంచెం హడావుడి చేసి, కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి, లేక ప్రెస్తో మాట్లాడి విమర్శలు చేసి, సాక్షి మీడియాలో పెద్ద ఎత్తున రకరకాల కథనాలు వేసి ఆ వెంటనే బెంగళూరు వెళ్ళిపోయారు. నిజానికి ఆయన లండన్ వెళ్లాల్సి ఉంది. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, ఇంత పెద్ద ఎత్తున ఒక విపత్తు వస్తే రాష్ట్రానికి సెప్టెంబర్ మూడవ తేదీనే లండన్ వెళ్ళడానికి ఆయన ఎట్లా సిద్ధపడ్డారు? సరే, సెప్టెంబర్ మూడు అన్నారు, తర్వాత కాదు ఆరో తేదీన వెళ్తున్నారు అన్నారు. ఈవెన్ ఆరో తేదీన వెళ్ళడం గురించి అయినా కూడా ఆరో తేదీన ఎట్లా వెళ్తారు? అందరికీ తెలుసు ఆరో తేదీ నాటికి మరి ఈ వరద సహాయక చర్యలేమీ ఇంకా కంప్లీట్ కాలేదు, ప్రభుత్వం సరిగ్గా చేస్తుందని, చేయడం లేదని రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వారే పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనానంతా వదిలేసి, లక్షలాది మందిని వదిలేసి ఆరో తేదీన లండన్ వెళ్ళాలని ఎట్లా అనుకున్నారు? ఆయన లండన్ వెళ్ళ వెళ్ళకపోవడానికి ఏకైక కారణం ఏంటి? ఆయనకి పాస్పోర్ట్ ట్రబుల్స్ రావడం. ఆ పాస్పోర్ట్ కోర్టు వ్యవహారంలో ఇరుక్కొని ఉండటం వల్ల ఆయన వెళ్ళలేకపోయాడు, లేకపోతే వెళ్ళిపోయేవాడు. అంటే ఆయనకేమి పట్టదా? ఇదేనా ఆయన సీరియస్నెస్? ఫస్ట్ పాయింట్ అది. అంటే ఆయన ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తాడా? ఆయనకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తాడా? లేకపోతే బెంగళూరు వెళ్ళిపోతాడా? చివరికి ఆయనకి పాస్పోర్ట్ రాలేదు కదా, కారణాలు ఏమైనప్పటికీ. రాకపోతే ఆయన విజయవాడలో ఎందుకు లేరు? తాడేపల్లిలో ఎందుకు లేరు? ఎందుకు వెళ్ళిపోయారు బెంగళూరు? ఏ కారణం చేత? బెంగళూరులో ఏదన్నా చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఉన్నది, వెరీ అర్జెంట్ మ్యాటర్ ఉన్నది, అక్కడ అటెండ్ కావాలి అంటే అది వేరే విషయం. అటువంటిది ఏమీ లేదు, మీకేమీ సంబంధం లేదు కర్ణాటకతోటి, బెంగళూరుతోటి, అక్కడ డెవలప్మెంట్స్ తోటి. అక్కడికి వెళ్ళి ఎందుకు కూర్చున్నారు మీరు? కారణం ఏంటి?
ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక నేతగా, ఒక మాజీ సీఎంగా, ఒక ప్రధానమైన పార్టీకి అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం బాధ్యత లేదా? ఆయన మరి మోరల్గా అంత వీక్గా ఉండి ఈ విమర్శలు చేయటం ఏంటనేది ఎవరికైనా వచ్చే ప్రశ్న. తర్వాత నేను జూమ్లో అయితే చేయలేదు అన్నారు ఆయన. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు జూమ్లో చేస్తున్నాడు ఇవన్నీ. ఏంటి? ఆయన సింగ్నగర్లో తిరిగిన, బ్యారేజీ పనులు పర్యవేక్షించిన, బుడమేరు వ్యవహారం చూసినా, సహాయక చర్యల్ని మరి మానిటర్ చేస్తున్నా, దాదాపు ప్రతిరోజు తిరుగుతున్నా, కలెక్టరేట్లో ఉన్నా, ప్రెస్తోటి ప్రతిరోజు రెండు మూడు సార్లు మాట్లాడుతున్నా, అధికారులతోటి ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నా, ఇవన్నీ కూడా ఆయన జూమ్లో చేస్తున్నాడా? నిజంగా చేయడం లేదా? అంటే గతంలో ఏ విధంగానైతే అమరావతి భ్రమరావతి అనే ప్రచారం చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా విజయవాడలో లేకుండానే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోనో మరెక్కడో కూర్చొని ఆయన జూమ్లో వ్యవహారాలు నడిపిస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశమా అనేది అర్థం కాలేదు. ఎందుకంటే అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతిరోజు ఆయన కలెక్టరేట్లోనే ఏ విధంగా వారం నుంచి బస్సు వేశారు, దాని ఎదురుగా బస్సు పెట్టుకుని అక్కడే అన్నపానీయాలు నిద్రాహారాలు అన్నీ చేస్తున్నారు, అన్ని విషయాలు అందరికీ తెలుసు. అయినా కూడా ఆ మాట ఎందుకంటారు అనేది ఇంకొక పాయింట్. విజయవాడలో ప్రకృతి ప్రకోపించింది. ప్రకృతి ప్రకోపిస్తే మానవులు దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయలేరు. అయితే విపత్తు వచ్చినప్పుడు ఎవరు ఎట్లా స్పందించారు? ప్రభుత్వం సరిగ్గా స్పందించిందా? చిత్తశుద్ధితో పనిచేసిందా? గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వం కనిపించిందా అనేవి ఇంపార్టెంట్. అన్నమయ్య ఇన్సిడెంట్లో గేట్లు కొట్టుకుపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారండి? ఆయన వెళ్ళాడా అక్కడికి? ఆయన యాక్చువల్గా వేరే చోట పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి హాజరవుతున్నాడు ఆనాడు ట్వంటీ ట్వంటీ వన్లో. ఇవాళ మరి ఈ ప్రమాదం జరిగినప్పటి నుంచి లాస్ట్ సాటర్డే నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడే టెస్ట్ చేసుకుని కూర్చున్నాడు, చేస్తున్నాడు. అందులో లోపాలు ఉండొచ్చు, ఇంకా చాలా ఎఫిషియెంట్గా చేయాల్సి ఉంది అని చెప్పి కొంతమంది భావించవచ్చు. కానీ తేడా లేదా రెండింటికి? మనకు చూడడానికి కనిపిస్తోంది కదా, ఎవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. షార్ట్ కమింగ్స్ ఉండొచ్చు, జనం ఎక్స్పెక్ట్ చేసినంత మరి క్విక్గా ఫాస్ట్గా రిలీఫ్ అందకపోవచ్చు, మిగతా విమర్శలు ఉండొచ్చు. తర్వాత వీటన్నిటికీ ఏంటంటే లాంగ్ టర్మ్గా ఉన్న ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి, అది అందరికీ తెలుసు. అది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరు మాత్రమే బాధ్యులు కాదు, చాలా కాలంగా నడుస్తున్నాయి కొన్ని. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆంధ్ర రాష్ట్రంలో కూడా లేకుండా ఎక్కడో బెంగళూరులో వెళ్ళి కూర్చొని మాట్లాడినప్పుడు ఆయనకి ఆ మోరల్ స్టాండింగ్ ఉంటుందా, నైతికత ఉంటుందా ఆయనకి మాట్లాడడానికి? ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తిగా ఆయన విజయవాడలో కూర్చొని ఈ మొత్తం వ్యవహారాలని ఎప్పటికప్పుడు పరిశీలించి ఒక ప్రతిపక్షంగా కామెంట్ చేస్తే, ప్రభుత్వానికి సలహాలు ఇస్తే, ప్రభుత్వాన్ని విమర్శిస్తే అప్పుడు ప్రజలు దాన్ని సరిగ్గా రిసీవ్ చేసుకుంటారు. కానీ నేను లండన్ వెళ్తాను, లండన్ వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఇప్పుడు కోర్టు నాకు పాస్పోర్ట్ ఇవ్వలేదు కాబట్టి బెంగళూరు వెళ్ళిపోతాను. బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం ఏంటండి ఈ టైంలో? అంటే కనీసమైన బాధ్యత లేదా ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇన్ని విమర్శలు చేసే ముందుగా అది ఆలోచించుకోలేరా అనేది ఎవరికైనా కలిగేటువంటి అనుమానం.